సీరియల్ కిల్లర్ జోడియాక్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. థ్రిల్ కోసం అతి కిరాతకంగా హత్యలు చేస్తున్న ఈ జోడియాక్ గురించి నేటికి ఓ మిస్టరీగానే ఉండిపోయింది. సెన్సేషన్ కోరుకునే సీరియల్ కిల్లర్స్లో ఒకడు ఈ జోడియాక్. ఏళ్లు గడిచినా ఆ పేరు తప్ప ప్రపంచానికి అతని గురించి ఎలాంటి సమాచారం లేదు. అది కూడా అతడి అసలు పేరు కానే కాదు. అతని పేరు కూడా ఓ మిస్టరీనే. నేను చంపిన వారంతా స్వర్గంలో నా బానిసలే, దమ్ముంటే నన్ను పట్టుకోండి, లేదంటే నా బానిసల్ని నన్ను పోగు చేసుకొనివ్వండి అంటూ పోలీసులకే లేఖ రాసిన ఈ క్రూరుడు ఎలా ఉంటాడో, ఎందుకు అన్ని హత్యలకు తెగబడ్డాడో నేటికి ఓ మిస్టరీనే. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల్లో అమెరికా కాలిఫోర్నియాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరాన్ని వణికించాడు ఈ జోడియాక్. చంపే ముందు హతులకు తన పేరు జోడియాక్ అని చెప్పి మరీ చంపేవాడట. అలా చెప్పుకోవడంలో అమితమైన ఆనందం పొందేవాడట. జోడియాక్ అంటే అంతా అని అర్థం. వరుస హత్యలతో పోలీసులకే చుక్కలు చూపించిన జోడియాక్ హత్యలు చేసిన చోట కోడ్ లాంగ్వేజ్లో క్లూలు ఇచ్చేవాడట. చంపేస్తానని బెదిరించి న్యూస్ పేపర్లో అతడి కోడ్ లెటర్స్ ప్రింట్ చేయించేవాడట. అయితే పోలీసులు, డిటెక్టివ్లు కలిసి తలలు పట్టుకున్న ఆ లెటర్లను డీకోడ్ చేయలేకపోయేవారు. నిజానికి జోడియాక్ ఐదుగురిని హత్య చేసినట్లు పూర్తి ఆధారాలు ఉన్నాయి. కానీ నేను ముప్పై ఏడు మందిని చంపాను అని స్వయంగా ప్రకటించుకున్నాడట. ఓసారి రక్తపు మరకలున్న షర్ట్ను పంపించి మరీ విర్రవీగాడు జోడియాక్. ఆ తరువాత శాన్ ఫ్రాన్సిస్కోలోని ఓ నిర్మానుష్య ప్రదేశంలో కొన్ని బుల్లెట్ల శబ్దాలు, రెండు ఆర్తనాదాలు వినిపించాయి. అటుగా పరుగు తీసిన స్థానికులకు అక్కడ ఓ కారు ముందు ఒక యువజంట రక్తపు మడుగులో పడి కనిపించింది. అయితే వాళ్ళ పేర్లు Betty Lou Jensen and David Arthur Faraday. వారిలో బెట్టి అప్పటికే ప్రాణాలు కోల్పోయింది. కొన ఊపిరితో ఉన్న ఫారడేను హాస్పిటల్కి తీసుకెళ్తుండగా దారిలోనే చనిపోయాడు. అతడి తలలో, ఆమె వీపులో బుల్లెట్లు ఉన్నాయని తేలింది. అదే రోజు అర్ధరాత్రి తర్వాత పోలీస్ స్టేషన్కు ఓ ఫోన్ మోగింది. హలో, నా పేరు జోడియాక్, నాకు డబల్ మర్డర్ వివరాలు తెలుసు అంటూ చెప్పడం మొదలుపెట్టాడు జోడియాక్. ఈరోజు రెండు హత్యలు నేనే చేశాను. మరో సమాచారం ఇవ్వడానికే మీకు కాల్ చేశాను. కొలంబస్ పార్క్వేకి తూర్పున ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలో పాడుబడిన ప్రభుత్వ పార్కులో ఉన్న బ్రౌన్ కలర్ కార్లో ఇద్దరు పిల్లల శవాలున్నాయి. ఈరోజు ఈ ఇద్దరిని చంపినట్లే గత ఏడాది తొమ్మిది మిల్లీమీటర్ల లర్జర్ గన్తో వాళ్ళని కాల్చి చంపాను అంటూ షాక్ ఇచ్చాడు.
నిజంగానే పార్కులోని బ్రౌన్ కలర్ కార్లో ఇద్దరు పిల్లల అస్థిపంజరాలు కనిపించాయి. దాంతో మీడియా దృష్టి జోడియాక్ పైన, జోడియాక్ దృష్టి మీడియా పైన పడ్డాయి. పోలీసులు ఆవేశంగా జోడియాక్ వేటలో పడ్డారు. నెలలు గడుస్తున్నాయి. ఆధారాలు లేక కేసు నీరుగారింది. సంవత్సరాలు కూడా గడిచాయి. ఉన్నట్టుండి నగరంలో మళ్లీ కాల్పుల శబ్దం, మరో ఘోరం జరిగింది. కారులో వెళ్తున్న ఓ జంటపై మళ్లీ జోడియాక్ అటాక్ చేశాడు. ఆ ఘటనలో మహిళ అక్కడికక్కడే చనిపోగా మైకిల్ మ్యాగ్ అనే వ్యక్తి గాయాలతో బ్రతికి బయటపడ్డాడు. హంతకుడి పేరు జోడియాక్ అనడంతో పోలీసులకు ఆశలు చిగురించాయి. మొదటిసారి జోడియాక్ని చూసిన ప్రత్యక్ష సాక్షిగా మైకెల్ ఇచ్చే వాంగ్మూలం కీలకంగా మారింది. జోడియాక్ ఒక తెల్ల జాతీయుడని, సుమారు ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల పొడవు ఉంటాడని ప్రపంచానికి తెలిసింది. మైకెల్ చెప్పిన రూపురేఖల ఆధారంగా ఊహా చిత్రాన్ని కూడా గీయించారు. ఆ చుట్టుపక్కల అనుమానిత తెల్ల జాతీయులను అదుపులోకి తీసుకుని విచారించారు. నెల రోజులు గడిచాయి. జోడియాక్ ఓ ప్రముఖ న్యూస్ పేపర్కు హెచ్చరికలతో కూడిన ఓ కోడ్ లాంగ్వేజ్ లేఖను పంపించాడు. దీన్ని మొదటి పేజీలో ప్రచురించకపోతే శాల్తీలు లేచిపోతాయి అని దాంతో భయపడిన సదరు పేపర్ యాజమాన్యం మొదటి పేజీలో దాన్ని ప్రచురించింది. అయితే అందులో ఏముంది అనేది ఎవరికీ అర్థం కాలేదు. డీకోడ్ చేయడానికి చాలా మంది మేధావులే ప్రయత్నించారు, వీలు కాలేదు. చివరికి ఓ హై స్కూల్ టీచర్ ఆ లెటర్ని డీకోడ్ చేసి అందులో ఉన్నది తెలియజేయడంతో పోలీసులు బిత్తరపోయారు. ఆ లెటర్లో, నాకు మనుషుల్ని చంపడం అంటే భలే ఇష్టం. అడవిలో మృగాలను చంపితే వచ్చే ఆనందం కంటే మనుషుల్ని చంపడం వల్ల వచ్చే ఆనందమే ఎక్కువ. ఇందులో ఫన్ ఉంది. ఎందుకంటే మనిషే అన్నింటికన్నా ప్రమాదకరమైన జంతువు కదా. కళ్ళ ముందు ఎవరైనా నా కారణంగా చస్తుంటే థ్రిల్లింగ్గా ఉంటుంది. నేను మరణించాక తిరిగి స్వర్గంలో జన్మిస్తాను. ఇప్పుడు నేను చంపిన వాళ్ళంతా అక్కడ నా బానిసలుగా మారతారు. నా అసలు పేరు నేను చెప్పను, చెబితే మీరు కనిపెట్టేస్తారు. వీలైతే నన్ను పట్టుకోండి, లేదంటే నా పని నన్ను చేసుకోనివ్వండి. స్వర్గంలో కాబోయే నా బానిసల్ని కలెక్ట్ చేసుకోనివ్వండి అని రాశాడు జోడియాక్. అతడు రాసిన కోడ్ వీడింది కానీ అతడు ఎవరన్నది నేటికీ తెలియలేదు, తెలియదు కూడా. ఎందుకంటే ఇది జరిగి ఇప్పటికే సుమారు యాభై ఆరేళ్లు దాటింది. జోడియాక్ ప్రాణాలతో ఉన్నాడో లేదో కూడా ఎవరికీ తెలియదు. చివరికి ఈ సంఘటన ఇప్పటికి కూడా ఓ మిస్టరీగానే ఉండిపోయింది.